Hello everyone, welcome back to our channel. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వంటల ప్రయోగాలు పక్కన పెట్టేసి thread bangles కోసం రెడీ అయిపోయాయి అనమాట. ట్రెండ్ అవుతున్నాయి కదండి, మన ప్రతాపం ఏంటో చూపిద్దామని చెప్పేసి షాప్కి వెళ్ళైతే ఇవి మొత్తం తెచ్చేసుకున్న వీడియోస్లో చూసి. గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకున్న, ఒక సిక్స్ గ్లాస్ bangles తీసుకున్న, టూ టూ సైజ్వి, థ్రెడ్ కట్టర్ తీసుకున్న, ఇయర్ బడ్స్ తీసుకున్నా అనమాట. నాకు గ్లూ పెన్ దొరకలేదు, సో కుందన్ స్టిక్ చేయడం కోసం ఇయర్ బడ్స్ రెండు తీసుకున్న. తర్వాత ఇలా లీఫ్ షేప్ కుందన్స్ తీసుకున్న సిల్వర్ కలర్లో, దీన్ని ఏమంటారో నాకు తెలియదు, ఇది తీసుకున్న. అండ్ రౌండ్ షేప్ ఇవి గోల్డ్ కలర్లో తీసుకున్న, ఇవి స్క్వేర్ షేప్ తీసుకున్న సిల్వర్ కలర్లో kundans. So two types of glue తీసుకున్న. చలో let start making. First first try కదండి, బిస్మిల్లా అని స్టార్ట్ చేశాను అనమాట. నా దగ్గర ప్యాడ్ లేదు దానికి చుట్టడం కోసం, సో నేనైతే అంగన్వాడీ బుక్ని అయితే తీసుకున్నా, అది స్ట్రాంగ్ ఉందని చెప్పేసి. సో వాటికి ఇలా రౌండ్ రౌండ్గా చుట్టేసాను అనమాట. ఒక సిక్స్టీ రౌండ్స్ వరకే అలా చుట్టాను. చుట్టి ఇలా బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్ని కట్ చేసుకొని ఆ తర్వాత ఈ థ్రెడ్ని సమాంతరంగా పట్టుకొని కార్నర్కి కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా నేను వీడియోస్లో చూసి ట్రై చేశాను అనమాట. సో ఇలా కార్నర్కి కట్ చేసుకోవాలి, దాన్ని స్టిఫ్గా పట్టుకోవాలి, లేదంటే మొత్తం జారిపోతుంది. నెక్స్ట్ అయితే నా bangles ని త్రీ త్రీ తీసుకున్నాను కదా, సో వాటిని అయితే ఇలా గ్లూ పెట్టేసి త్రీ త్రీగా అటాచ్ చేసి పెట్టాను అనమాట. సో మనం ముందుగా కట్ చేసుకున్న థ్రెడ్కి ఇలా కొంచెం లైట్గా గ్లూ అప్లై చేసి దాంతో ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ అది కొంచెం ఆరిన తర్వాత ఇలా bangles కి చుట్టుకోవాలి. ఫస్ట్ టైం కదా ట్రై చేయడం, సో నాకైతే చుట్టడం సరిగ్గా రాలేదు, ఇలా క్రాస్గా చుట్టుకోవాలన్నమాట. సో ట్రై చేస్తూ ట్రై చేస్తూ వచ్చిందనమాట. సో ఫస్ట్ టైం అలా ఎలా తిప్పాలో అర్థం కాలేదు, టైట్గా రాలేదన్నమాట. సో అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. స్టార్టింగ్లోనే నాకు చాలా టైం పట్టిందనమాట చుట్టడానికి, అసలు అస్సలు రాలేదు. సో అలాగే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగే పట్టు వదలని విక్రమార్కులాగా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇక అల్లాకి అర్థమైంది అనుకుంటా, ఇంకా ఈ తల్లి వదిలేలా లేదు అని చెప్పేసి చాలా స్పీడ్ని పెంచుతా అని శక్తిని తెలివిని ఇచ్చేసాడు అనుకుంటా. కొంచెం స్పీడ్ పెంచేసాను అనమాట, వచ్చేసింది, కొంచెం అర్థమైంది. సో అలాగే క్రాస్గా తిప్పుకుంటూ రావాలి బ్యాంగిల్ మొత్తం. ఇంకా కొంచెం స్పీడ్గా తిప్పడం రాగానే ఆహా నేను మాత్రం బిజినెస్ స్టార్ట్ చేసేస్తా అన్నంత ఊపు వచ్చేసింది. ఇలా లాస్ట్లో థ్రెడ్ కొంచెం కట్ చేసుకొని దానికి గ్లూ పెట్టేసి దాన్ని అతికించేసుకోవాలన్నమాట. కొద్దిసేపు పక్కన పెట్టాలి ఆరేంత వరకు, లేదంటే ఓపెన్ అయిపోద్ది అనమాట. సో వీటిని ఫంక్షన్స్లో అక్కడ వేసుకోవడానికి బాగుంటుంది, డైలీ అయితే వేసుకోలేము, ఎందుకంటే థ్రెడ్ది కలర్ పోతుంది, వాటర్ తగిలితే గ్లూకి కుందన్స్ ఊడిపోతాయి అన్నమాట. సో ఇలా దానికి గ్లూ పెట్టేసి అతికించేసుకొని పెట్టేసాను అనమాట. ఇలాగ టూ bangles అయితే రెడీ చేసేసుకున్నాను. హలో, now main step అనమాట. ఇప్పుడు కుందన్స్ని bangles కి స్టిక్ చేసుకోవాలి. సో వీడియోస్లో చూసి చూసి ఒక డిజైన్ అయితే ఎంచుకున్నాను. ఇవి నా కోసం కాబట్టి ఎలా వచ్చినా పర్లేదు. సో ఫస్ట్ అయితే ఇలా గ్లూ అతికించేసుకొని ఇలా కుందన్స్ అయితే స్టిక్ చేశాను అనమాట. దానికి కొత్తగా ట్రెండింగ్లో ఉందంటే దాన్ని ట్రై చేసేంతవరకు మనసు ఊరుకోదు కదండి అసలు. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు చాలా కష్టంగా అనిపించింది, బట్ చేస్తూ ఉంటే కొంచెం ఈజీగానే ఉంది. సో ఇలా అయితే స్టిక్ చేసుకున్నాను అనమాట. నాకు స్టిక్ చేయడం సరిగ్గా రాలేదు, అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. ఇలా ఫోర్ ఫోర్ స్టిక్ చేసుకొని వాటిపైన మళ్ళీ డబుల్ స్టిక్ చేసుకున్నాను అనమాట. ఒక ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకున్నాను. సో అన్ని వీడియోస్ చూస్తూ చూస్తూ ఒకటి నచ్చి దాన్ని సెలెక్ట్ చేసుకొని దానిలాగా ట్రై చేశాను అనమాట. ఇంకా టూ డేస్ అయితే మా ఇంట్లో ఫంక్షన్ ఉండే అనమాట. ఆ ఫంక్షన్ కోసం ఎలాగైనా bangles రెడీ చేసి మరీ వేసుకోవాలని చెప్పేసి పట్టుబట్టి మరీ bangles రెడీ చేసుకున్నాను అనమాట. సో నాకు టూ, మా పాపకి టూ రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇలా ఫ్లవర్ లాగా అయితే చేసుకున్నాను. ఇలా ఫోర్ ఫ్లవర్స్ చేసుకొని వాటి మధ్యలో స్క్వేర్ షేప్వి కుందన్స్ స్టిక్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ట్రై పర్వాలేదు, బాగానే వచ్చింది. సో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.